Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం జనసేన పార్టీ మండల కన్వీనర్ సురేష్ ఆధ్వర్యంలో క్రియాశీలక సభ్యులకు కిట్ల పంపిణీ చేశారు. మండల కన్వీనర్ సురేష్ మాట్లాడుతూ పరిగి మండలంలో క్రియాశీలక సభ్యులకు పార్టీకి మధ్య వారధిగా పనిచేసిన క్రియా వాలంటీర్లను అభినందించారు. రాబోయే రోజుల్లో పార్టీకి మరింత మంది క్రియాశీలక సభ్యులను చేర్చాలని తెలియజేశారు. అలానే మండల నాయకులు విద్యా కమిటీ చైర్మన్ అశ్వర్త నారాయణ మాట్లాడుతూ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేపట్టలేని విధంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు తీసుకొచ్చిందని తెలిపారు. క్రియాశీలక సభ్యత్వం కార్యకర్తలకు ఎంతో భరోసా ఇస్తుంది. కావున ప్రజలు క్రియాశీలక సభ్యత్వంపై అవగాహన కల్పించి సభ్యులుగా చేర్చుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రియాశీలక వాలంటీర్లు మధు, సంజీవరాయప్ప, రవితేజ, రంగప్ప మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
క్రియా మెంబర్ ఎవరైనా కానీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న సభ్యునికి ప్రమాదంలో కానీ ఏదైనా ప్రమాదం జరిగితే ప్రమాద బీమా వర్తిస్తుంది. దీనికి మనిషి డెత్ అయితే 5 లక్షల దాకా ప్రమాద బీమా ఇస్తారు. ఒకవేళ ఏదైనా హాస్పిటల్లో 70,000 వరకు
వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళే ఖచ్చితంగా వస్తారు. తక్షణ సాయంగా 70,000 ప్రకటిస్తారు. 70,000 హాస్పిటల్లో కడతారు. ఏమైనా ఇంకా ఎక్కువ అయ్యి మనిషి చనిపోయినప్పుడు 5 లక్షల పార్టీ ఈ క్రియాశీల సభ్యులకు ఇస్తారు. అదే కాకుండా ఈ క్రియాశీల సభ్యులకు కమిటీల్లో ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు. పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుంది వీళ్ళకి. సో ఇంతకాలం మన జనసేన పార్టీ ఆశయాల్ని భావజాలాన్ని మీరు నింపుకొని పక్కన వాళ్ళు కూడా అవగాహన కల్పించి వచ్చే ముందు ముందు సంవత్సరాల్లో ఇంకా ఇంకా బాగా అవగాహన కల్పించి ఇంకా సభ్యులను ఎక్కువగా జాయిన్ చేసి మన జనసేన పార్టీని ఇంకా బలోపేతం చేసుకొని మనమంతా కలిసికట్టుగా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటూ పార్టీ విధి విధానాల్ని మనం పాటిస్తూ ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. ఇవన్నీ మీరు క్రియాశీల సభ్యులు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పక్కింటి వాళ్ళకి చెప్పండి, ఇట్లా నా పార్టీతో నేను చేసుకున్నా, నా పార్టీ నుంచి నాకు ఇది వస్తుంది, భవిష్యత్తు ఉంటుంది, ఏదైనా అయినా కష్టకాలంలో పార్టీ అండగా నిలబడతాను చెప్పి ప్రజలకు అవగాహన కల్పించి మీరు కూడా ఇంకా సభ్యులను ఎక్కువగా మన పార్టీలో జాయిన్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై.